కారణం ఏంటంటే మొన్న మాట్లాడిన దానికో తర్వాత నిన్న సింహాది ఆ పర్యటన వచ్చినప్పుడు అక్కడ అంత ఎవరు జనాలు లేరు ఏది ముఖ్యమంత్రి వచ్చినప్పుడు తర్వాత దాని ఎఫెక్ట్ ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అంతవరకు నాకు దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నాకు సెక్యూరిటీ ఉంది రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్ ఎప్పుడు ఉంది కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ ఎప్పుడు ఉంది అన్ని గవర్నమెంట్లో కూడా నాకు క్రెడ్ పర్సెప్షన్ వలన సెక్యూరిటీ ఉండేది ఆ సెక్యూరిటీని కూడా ఈరోజు పొద్దున్నే ఫోన్ చేసి మీ సెక్యూరిటీ డ్రాప్ చేస్తానని చెప్పేసి ఇనికి పిలిపించడం జరిగింది నేను ఒకటి సూటిగా అడుగుతానా నిన్న సింహాధపురం పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన సెక్యూరిటీ దాదాపు మూడు వేల మంది పోలీసులు స్పష్టంగా మేము మా ఊర్లోనే కాబట్టి చూసినాం నీకు సెక్యూరిటీ నీ ప్రోగ్రాంకి వచ్చేదానికి మూడు వేల మందిని నువ్వు సెక్యూరిటీ ఉపయోగించుకోవచ్చు నీ మీద కంటెస్ట్ చేసేవాళ్ళము తర్వాత మాజీ ఎమ్మెల్సీ ఎప్పటి నుంచో మాకు థ్రెట్ ఉంది మాకు వన్ ప్లస్ వన్ ఇచ్చిన దాన్ని కూడా ఆ తర్వాత దాన్ని కూడా ఈరోజు రిమూవ్ చేయడం అనేది అంటే ఎంతవరకు సబబ్ ఇది అంటే కేవలం దీంట్లో బాగా స్పష్టంగా మాకు అర్థమయ్యేది ఏంటంటే మమ్మల్ని అంతమంది అంత దాంట్లో ప్లాన్లో భాగంగానే నాకు సెక్యూరిటీ తొలగించడం ఈరోజు జరిగింది నేను జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేస్తాను నాకు సెక్యూరిటీ తొలగించినందు సెక్యూరిటీ తొలగించినందువల్ల నాకు ఎలాంటి బాధ లేదు ఏం లేదు ఎప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి బీటెక్ రవి ప్రాణానికి నాది బాధ్యత అని జగన్మోహన్ రెడ్డిని ఒక స్టేట్మెంట్ ఇమ్మనండి నాకు సెక్యూరిటీ అవసరం అవసరంలే ఏం లే అని చెప్పమనండి బీటెక్ రవి మా పులివేందలో తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నాడు నా మీద కంటెస్ట్ చేస్తున్నాడు కాబట్టి ఆయన ప్రాణానికి మాది బాధ్యత అని చెప్పండి మాకు ఆ సెక్యూరిటీ కూడా అవసరం లే ఇంత దారుణంగా అంటే ఇంతవరకు సెక్యూరిటీ ఉండేది ఇప్పుడు ఇంకా ఎలక్షన్ టైం స్టార్ట్ అయింది మేము కూడా పల్లెలకు పోయి తిరిగేది ఉంటుంది ఈ నుంచి ఇంకా ఏదైనా ఉంటే థ్రెట్ లేని వాళ్ళకు కూడా ఇప్పుడు సెక్యూరిటీ ఇచ్చే పరిస్థితి ఉంటుంది అట్లాంటిది ఉండే వాళ్ళకు కూడా మాకే తీసేయడం అంటే స్పష్టంగా మీ ద్వారా ఆ తర్వాత ఇది సుమోటోగా తీసుకోమని కూడా చెప్తారా నాకు ఏదో ఎలాంటి ప్రమాదం కానీ నాకు ఎలాంటి హాని కానీ నా ప్రాణానికి కానీ జరిగితే దానికి తప్పకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణి భారతిరెడ్డి గారు తర్వాత కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారులే బాధ్యత నాకు వ్యక్తిగత శత్రుత్వం ఎవరితో కూడా లేదు నాకు ఉండేది రాజకీయ శత్రుత్వం వాళ్ళతోనే కాబట్టి ఈ మూమెంట్లో ఈ ఎలక్షన్ అంటే ఇంకో రెండు మూడు నెలల్లో ఎలక్షన్ జరుగుతుందనే మూమెంట్లో ఈరోజు వచ్చి వాళ్ళు సెక్యూరిటీని డ్రాప్ చేసినారంటే వాళ్ళు వ్యూహాత్మకంగా పద్ధతి ప్రకారం మమ్మల్ని ఏదో చేసేదానికి అని మేము స్పష్టంగా చెప్పదలుచుకునే మాకు అర్థమవుతుంది లేదంటే ఇప్పుడు తర్వాత మేము పల్లెల్లో కూడా తిరుగుతాము ఈ మధ్య అంతా కూడా ప్రచారం చేస్తాము సెక్యూరిటీని విత్డ్రా చేస్తే ఏమైనా ఇంట్లో కూర్చుంటాను అని ఏమన్నా అనుకున్నారేమో మేము ఏమైనా ఇంట్లో టైప్ టైపా సెక్యూరిటీ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మేము ప్రజల్లోనే తిరుగుతాము తర్వాత ప్రజలతోనే మమేకమై ఉంటాము మా ప్రికాషన్స్లో మేము ఉంటాము కాబట్టి మీరు దాంట్లో కూడా ఇప్పుడు వస్తుంటే ఇప్పుడు మాకు సెక్యూరిటీ తీసేసినారు ఆ తర్వాత మన కేసులో వల్లూరు స్టేషన్లో ప్రతి ఆదివారం పోయి సంతకం పెట్టాల అది స్పష్టంగా అందరికీ అంటే ముందే డిక్లేర్డ్ ప్రోగ్రామ్ ఆదివారం పొద్దున పది నుంచి మధ్యాహ్నం పన్నెండు లోపల పోయి సంతకం పెట్టాలి అది అందరికీ తెలుసు సెక్యూరిటీ తీసేసినారు మేము ఒకవేళ కాన్వాయ్తో కానీ నాలుగైదు వెహికల్స్తో కానువాయితో కానీ వస్తే ఇంతమంది ఎందుకు నీ వెనకబడి మీ ఇన్ని కానువాయి అని మేము అబ్జెక్షన్ చెప్తానంటారు ఒక వెహికల్ పంపిస్తారు అంటే దాని అర్థం ఏమని ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఏదో ప్లానింగ్ ఉంది మమ్మల్ని ఏదో చేయాలని కాబట్టి ఇదే సుమోటోగా తీసుకొని హైకోర్టు కూడా మేము అప్లై చేస్తాం మాకు ఏది జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి రెడ్డి అవినాష్ రెడ్డిదే ఊటికి వంద శాతం బాధ్యత నాకు ఏమైనా పొరపాటున రేపొద్దున ఏమైనా జరిగినా కూడా ఆ తర్వాత దీన్నే సుమోటోగా తీసుకోవాలని కూడా మీ ద్వారా అందరికీ కూడా చేస్తాం తర్వాత ఇంకో విషయం ఏంటంటే మొన్న సినిమా వచ్చి మా మండలంలో ఏదో ఓపెనింగ్లు అవి ఇవి ఆయన చేసిన ఓపెనింగ్లు ఏంటంటే పాత పోలీస్ స్టేషన్ పడగొట్టి కొత్త పోలీస్ స్టేషన్ కట్టినాడు పాత ఎండీ ఆఫీస్ పడగొట్టి కొత్త ఎండీ ఆఫీస్ కట్టినాడు పాత ఎంఆర్ ఆఫీస్ పడగొట్టి కొత్త ఎంఆర్ ఆఫీస్ కట్టినాడు ఆయన ఓపెనింగ్ చేసింది